ఏం లే, ఈ అమ్మాయి ఒకటిది కాదు పాపం. ఈరోజు నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆఫీస్లో జాయింట్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడికి రావాల్సిన కారణం ఏంటంటే, కావల్లో Shri Sai school of nursing కాలేజ్పై మేము చేస్తున్న పోరాటం అయితే అనుకోండి, ఆడపిల్లలకి భవిష్యత్తు కోసం మేము పడుతున్న పాటలు అయితేనండి, ఏదైనా కానివ్వండి, ఆయన దృష్టికి తీసుకెళ్ళి కాలేజీలో జరుగుతున్న అవకతవకలపై విచారణ జరిపించి రేపు నాలుగో తారీఖున జరగబోయే పరీక్షలలో అందరినీ ఎలిజిబుల్గా తీసుకొని పరీక్షలు రాయించవలసిందిగా కోర కోరడమైంది. అలాగే కాలేజీలో జరుగుతున్న అవకతవకలపై ఒక నివేదికని వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. మా దగ్గర ఉన్న సాక్ష్యాధారాలన్నీ జేసీ గారికి ఇవ్వడం జరిగింది. ఆయన కూడా స్థానికంగా సానుకూలంగా స్పందించి దీనిపై సమగ్ర విచారణ జరిపించి పిల్లలకి న్యాయం చేస్తానని చెప్పి హామీ ఇచ్చారు.